Wait and see next War two, Raja Saab, Peddi, నా చేతిలో గుద్ది గుద్ది. Hello guys, welcome back to Shiva Vibes. రెండు నెలల ముందు సెవెన్ ఇయర్స్ తర్వాత స్ట్రైట్ ఫిలిం తీస్తున్నాడు. సో ఆ స్ట్రైట్ ఫిలిం ఎలా ఉంటుందంటే మీ ఊహలకు కూడా అందదురా. అసలు మీ కర్మ గాలి మావోడు గనక ఈ రెండు రాష్ట్రాల్లో కరెక్ట్ టికెట్ రేటు పెట్టి బెనిఫిట్ షోలు, ప్రీమియర్ షోలు పడ్డాయో సెవెన్ ఇయర్స్ స్ట్రైట్ ఫిలిం ఒక్కొక్కడికి ఊచ కోస్త కోస్తాం. అస్సలు త్రిబులార్లు ఉండవు, బాహుబలులు ఉండవు, డే వన్ ఎగరేసి కొడతాం ఆఫ్టర్ హరిహర వీరమల్లు రిలీజ్. సో ఇది కండిషన్ అనమాట. ఎస్, ఇప్పుడు హరిహర వీరమల్లు రిలీజ్ అయింది. సో మొత్తానికి అస్సాంలో కలిసిపోయింది. సో చాలా మందికి నేను ఇంత వెటకారంగా చెప్పడానికి ఒక రీజన్ ఉంది భయ్యా, వీళ్ళు చేసిన షో ఆఫ్. ఎస్, వీళ్ళే కాదు, ఇక్కడ నుంచి ఏ ఫ్యాన్స్ చాలా ఫ్యాండంలో ఇలాంటి షో ఆఫ్ చేసే వాళ్ళు చాలా ఉన్నారన్నమాట. సో ఇలా షో ఆఫ్ చేసి హీరోని మింగబెట్టడమే వీళ్ళ పని అనమాట. సో వీళ్ళకి ఏం పని ఉండదు, పాట ఉండదు. సో ఎఫ్ఎంలోకి రావడం, ట్విట్టర్లో ఒక ట్వీట్లు వేసుకోవడం, సో ఎలివేషన్ ఇస్తున్నారని ఎర్రి ఒక్కుల్ని చేయడం వీళ్ళ హీరోల్ని, వీళ్ళ ఒక నైజం. సో పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ ఫ్యాండమ్ నుంచినే కాదు, ఎన్టీఆర్ ఫ్యాండమ్ నుంచి అండ్ ప్రభాస్ ఫ్యాండమ్ నుంచి, ఇంకా ప్రతి ఒక్క హీరో ఫ్యాండమ్ నుంచి ఇలా ఉన్నారు. సో మీ అందరికీ ఒకటే చెప్తున్నా భయ్యా, ఇక నుంచి మీ అంతా నేను వేసుకోబోతున్నా. సో ప్రతి హీరో సినిమా రిలీజ్ ముందు మీరు ఏం మాడుతున్నారో ప్రత్యక్షంగా నేను చూస్తూ ఉంటా. మీ అదృష్టం బాగుంటే మీరు ఎన్ని కథలు పడ్డా మీ హీరో సినిమా హిట్ అయింది అనుకోండి, మీరు ఇంకా సేవే. బట్ అదృష్టం, నా అదృష్టం బాగుంటే కొంచెమైనా అటు ఇటు అయింది అనుకోండి, ఇంకా మీకు సావే. ఎస్, సో మొత్తానికైతే ఇక నుంచి వేసుకుందామని ఫిక్స్ అయిపోయా. ఇక నుంచి ఇప్పుడు హరిహర వీర సంగతి వచ్చాయి ఇలా పొగిడారనమాట. అసలు మామూలుగా ఉండదు, స్ట్రైట్ ఫిలిం ఒక రేంజ్లో ఉంటుంది. డే వన్ ఎగరేసి కొడతాం, త్రిబులాన్ని కొడతాం, బాహుబలిని కొడతామని. సో ఇవి తగ్గించుకుంటే మంచిది. ఇప్పుడు చూడండి, అస్సాంకి వెళ్ళిపోయింది సినిమా. నిన్న కలెక్షన్ చూసుకుంటే డే ఫైవ్ కలెక్షన్స్ మామూలు కదవయ్యా, ఊచకోత. ఎలాంటి ఊచకోత అంటే డైరెక్ట్గా జీరో షేర్లకు పడిపోయింది. అసలు మొత్తం ఆంధ్ర తెలంగాణలో కలిపి వన్ క్రోర్ షేర్ అంతే. ఇంకా చెప్పాలంటే కరెక్ట్ ఫిగరు తొంభై కో సారీ అమ్మో తొంభై లక్షలు షేర్ అంతే. సో తెలుగు రాష్ట్రంలో తొంభై లక్షల షేర్ అంటే ఇంకా జీరో షేర్లు అనమాట, మామూలు కాదు ఇది. సో అలా ఉంటుంది పరిస్థితి. మనము ఎత్తకూడదు, సినిమా ఎత్తాలి, ప్రేక్షకులు ఎత్తాలి, మౌత్ టాక్ ఎత్తాలి. ఏంట్రా మీరు ఎంత ఎత్తితే వన్ డే మాత్రం ఎత్తారు. సో ప్రతి ఒక్క ఫ్యాన్ కూడా గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ వచ్చే వార్ టూ సినిమా ఎన్టీఆర్ ఫ్యాన్స్ కూడా గుర్తుపెట్టుకోవాలి. లేదా హిట్ అయిందా మీరు సేవే, లేకపోతే నా చేతుల్లో మీకు సావే. ఓకే, సో మొత్తానికైతే భయ్యా ఇంకా చెప్పుకోవాలంటే సినిమా ఇంకా అయిపోయింది, ఇంకా సినిమా కథం కలాస్ అయిపోయింది. సో మొత్తం ఇప్పుడు హరిహర వీరమల్లు సినిమా ఐదు రోజులకు గాను యాభై ఏడు కోట్ల షేరు అండ్ నూట రెండు కోట్ల గ్రాస్ వసూలు చేసింది భయ్యా. ఇంకంతే, ఇంక ఇంతటితో ముగిసిపోతుంది. నూట రెండు కోట్ల గ్రాస్ అంటే నూట ఐదు కోట్లకి ఫినిష్ భయ్యా సినిమా. అంతకు మించి కూడా ఒక రూపాయి కూడా ఎక్కువ కలెక్ట్ చేసే అవకాశాలు కూడా లేవు సినిమాకి, అంతే. సో మొత్తానికి ఇక అనైనా ఇప్పటి నుంచి అయినా ఫ్యాన్స్ ఓవర్ ఎక్స్పెక్టేషన్స్ మీరు హైప్ ఇవ్వద్దండి.
సినిమా హైప్ ఇవ్వాలి జనాలకి అండ్ మాలాంటి వాళ్ళకి, అండ్ మౌత్ టాక్ హైప్ ఇవ్వాలి. సో ఇంకంతా మీరు ఓ మూలన కూర్చోండి అంతే. ప్రతి ఒక్క ఫ్యాండమ్, వీళ్ళ ఫ్యాండమ్ అని కాదు, ప్రతి ఒక్క ఫ్యాండమ్ కూడా ఇదే నా సువార్త. సో ఇది భయ్యా సంగతి అయితే. మరి మీకేమనిపిస్తుంది హరిహర వీరమల్లు కలెక్షన్ పై? తప్పకుండా మన కామెంట్లో తెలియజేయండి. Wait and see next War two, Raja Saab, Peddi, నా చేతిలో గుద్ది గుద్ది.